నమస్కారం, JP News కు స్వాగతం.
స్కీమ్ వర్కర్లపై గతం కన్నా వేధింపులు మిన్నగా ఉన్నాయని, వేధింపులు మానకుంటే ఉద్యమం ఉధృతం చేస్తామని ఆర్డీఓ కార్యాలయం ఎదుట స్కీమ్ వర్కర్లు నిరసన చేపట్టారు. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడినట్లు మా పరిస్థితి తయారైందని, గత వైసీపీ ప్రభుత్వంలో కన్నా కూటమి ప్రభుత్వంలోనే రాజకీయ వేధింపులు ఎక్కువయ్యాయని స్కీమ్ వర్కర్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకనైనా రాజకీయ వేధింపులకు స్వస్తి పలకకుంటే ఉద్యమాలను ఉధృతం చేస్తామని, మంత్రులు ఎమ్మెల్యేల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. స్థానిక శ్రీకాళహస్తి రెవెన్యూ డివిజన్ కార్యాలయం ఎదుట సిఐటియు అనుబంధ సంఘాల స్కీమ్ వర్కర్ల నాయకులు బుధవారం నిరసన తెలిపారు. ఈ సందర్భంగా సిఐటియు అనుబంధ అంగన్వాడీ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి వాణిశ్రీ మాట్లాడుతూ, ప్రభుత్వాలు మారినప్పుడల్లా చిరుద్యోగులను రాజకీయ వేధింపులకు గురి చేయడం తగదన్నారు. ముఖ్యంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో అధికార పార్టీ నేతలు స్కీమ్ వర్కర్లను లక్ష్యంగా చేసుకుని వేధింపులకు గురి చేస్తున్నారని, వారికి సంబంధిత శాఖల ఉన్నతాధికారులు కూడా సహకరించడం సిగ్గుచేటు అన్నారు. ఇటీవల శ్రీకాళహస్తి మండలంలోని మన్నవరం, ఎంపేడు అంగన్వాడీ కార్యకర్తలు స్థానిక అధికార పార్టీ నేతల వేధింపులు తాళలేక ఆసుపత్రి పాలైతే శ్రీకాళహస్తి సీడీపీఓ పరామర్శించిన పాపాన పోలేదని విమర్శించారు. పైగా రాజకీయ నాయకుల ఒత్తిళ్లకు తలొగ్గి అంగన్వాడీలపై వేధింపులకు దిగడం బాధాకరమన్నారు. ఇలాగైతే సీడీపీఓ చట్టపరమైన చర్యలకు గురికాక తప్పదని హెచ్చరించారు. అంగన్వాడీల జోలికొస్తే ఎవరినైనా ఉపేక్షించేది లేదని, వారి అంతు తేలుస్తామని స్పష్టం చేశారు. గత వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా తమ హక్కుల సాధనకు సమ్మెబాట పట్టిన స్కీమ్ వర్కర్లకు కూటమి నేతలు సంఘీభావం ప్రకటించిన సంగతిని సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు అంకేరి పుల్లయ్య గుర్తు చేశారు. టెంట్ల వద్దకు వెళ్లి మా ప్రభుత్వం వస్తే మీ కోరికలను తీర్చడమే కాకుండా రాజకీయ వేధింపులు కూడా లేకుండా చేస్తామని హామీ ఇచ్చారు. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక శ్రీకాళహస్తి నియోజకవర్గంలో స్కీమ్ వర్కర్లపై పెద్ద ఎత్తున రాజకీయ వేధింపులు మొదలయ్యాయని వాపోయారు. ఈ విషయం స్థానిక ఎమ్మెల్యేకి తెలిసి కూడా మౌనం వహిస్తున్నారా అంటూ ప్రశ్నించారు. ఇకనైనా ఎమ్మెల్యే స్పందించి స్కీమ్ వర్కర్ల పరిధిలోకి వచ్చే అంగన్వాడీలు, ఆయాలు, ఆశాలు, సంఘమిత్రులు, క్షేత్ర సహాయకులు, మధ్యాహ్న భోజన కార్మికులు, పాఠశాలల ఆయాలపై రాజకీయ వేధింపులు లేకుండా అడ్డుకట్ట వెయ్యాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ల జిల్లా గౌరవ అధ్యక్షురాలు లక్ష్మి, అంగన్వాడీ యూనియన్ నాయకులు ధనమ్మ, భాగ్యలక్ష్మి, రేవతి, సౌజన్య, రాజేశ్వరి, సిఐటియు నాయకులు పెనగడం గురవయ్య, గంధమ్మని, హరినాథ్, రంగయ్య, సంక్రాంతి వెంకటయ్య, నాగరాజు, వెంకటేష్, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
స్కీమ్ వర్కర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. స్కీమ్ వర్కర్స్ ప్రభుత్వ ఉద్యోగులుగా. స్కీమ్ వర్కర్స్ ఆపాలి రాజకీయ వేధింపులు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ భద్రత, సుప్రీంకోర్టు తీర్పును అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును ఇరవై ఆరు వేలు జీతము. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేలు కనీస వేతనాలు, కనీస వేతనాలు, ఉద్యోగ భద్రత, ఉద్యోగ
ఎవరికైతే ఇబ్బందులు ఉన్నాయో వాళ్లే కాకుండా ఇబ్బందులు లేని వాళ్ళు కూడా ఆ యొక్క ఇబ్బందులు కలిగినటువంటి వాళ్ళకి అండగా వచ్చి మన యొక్క ఐక్యతను చాటి మన ఉద్యోగ భద్రత అని చెప్తే రాజీనామా చేస్తారనే దీంతో వాళ్ళు ఈ విధంగా వేధింపులకి గురి చేస్తా ఉన్నారు. ఆ వేధింపులకి అన్నిటికీ భయపడేది లేదని చెప్పేసి సిఐటి ఆధ్వర్యంలో మనం ఇక్కడ ధర్నా కార్యక్రమం చేస్తా ఉన్నాము. వీళ్ళకి ఈ యొక్క స్కీమ్ వర్కర్లకు అండగా దశల వారీ పోరాటం అనేది చేస్తాం.
మరి మరి ఏమే పైన రాజకీయ వేధింపులు ఎక్కువైనాయి. ఈ సందర్భంగా శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలో ఉన్న అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్లు, అదేవిధంగా సంఘమిత్రాలు, ఈ ఆర్పీలు, స్కీమ్ వర్కర్లో ఉండే వివోలు ప్రతి ఒక్కరూ ఈరోజు హాజరవ్వడం అనేది జరిగింది. జిల్లా జిల్లాల్లో ఎక్కడ లేని విధంగా శ్రీకాళహస్తిలో రాజకీయ వేధింపులు ఎక్కువయ్యాయి. దానికి ఉదాహరణగా ఇద్దరు అంగన్వాడీ వర్కర్లు హత్య వాళ్ళు ఆత్మహత్యా ప్రయత్నం జరిగింది. ఇది ప్రతి పేపర్లో కూడా చూసింటారు. కానీ ఇలాంటి చిరు ఉద్యోగుల పైన ఈ ఇక్కడుండే రాజకీయ నాయకులు ఎందుకు మా మీద దాడి చేస్తున్నారనేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు వాళ్ళు కాదనేసి ఈరోజు మీరు అధికార పార్టీలో ఉండే వాళ్ళందరూ అంగన్వాడీ వర్కర్లకు కానీ స్కీమ్ వర్కర్ల పైన కానీ ఎలాంటి దాడులు ఇంక మీద జరిగినా కూడా మేము ఎక్కడా ఒప్పుకోము. దీనికి భాగంగా రేపు ఐదో తేదీ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కలెక్టర్ ఆఫీసులో స్కీమ్ వర్కర్ల ధర్నా జరుగుతుంది. అక్కడ మా తడాక ఏదో చెప్తాము. ప్రతి కలెక్టర్ ఆఫీస్లో ఈ మెసేజ్ అనేది జరుగుతుంది. ఎవరికి అడ్డం వచ్చినా, ఎవరికి ఏమైనా జరిగినా కూడా మేమందరం అడ్డంగా నిలుస్తాము. దీంట్లో భాగంగా సిఐటియు కూడా మాకు అండదండలు ఉంటుంది. ఇప్పుడు మేము చెప్పదలుచుకునేది ఏమంటే శ్రీకాళహస్తి అధికారులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ అందరికీ ఇప్పటికీ చాలా ఓర్చుకొని ఉన్నాం. ఇంకా మీదట వాళ్ళు వచ్చి బెదిరిస్తే మాత్రము నీ ఇంటి ముట్టడిస్తామనేసి మేము తెలియజేస్తున్నాం. మేమేమన్నా మహిళలు, మాకు వచ్చే జీతం ఏమి వేలు వేలేం రాలేదు, పదివేల రూపాయల జీతం వస్తుంది, అది నెల నెల కూడా పడలేదు. మా మీద ఇప్పుడు జరుగుల ధరలు పెరిగాయి, మాకేం వేతనాలు పెంచలేదు. గతంలో కూడా వేతనాలు పెంచుతామని ప్రభుత్వం కొట్టుకొని పోయింది. ఇప్పుడు మీరు అదే కూడా అదే విధంగా మహిళలపైన దాడి జరిపితే మా తడాకా ఏదని మేము చూపిస్తాము. ఈరోజు శాంపుల్ మాత్రమే ఇది, మీ నియోజకవర్గంలో ఈరోజు ధర్నా నిర్వహించాము. ఇంకా మీదట సంఘమిత్రాలు కానీ ఎవరైనా కూడా అంగన్వాడీ వర్కర్లు కానీ ఎవరైనా స్కీమ్ వర్కర్లను కానీ వేధిస్తే మాత్రము వాళ్ళ ఇంటిని ముట్టడిస్తాము.
లక్ష్మి, నువ్వు మాట్లాడు.
అధికారులు కూడా మేము ఈ విషయాలు తెలియజేశాము. మా మీద పట్టించుకోకుండా ఉండే ఈ ఈ ప్రాజెక్టు శ్రీకాళహస్తి ప్రాజెక్ట్ సిడిపో గారు వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి అంగన్వాడీ వర్కర్ల పైన. మేమేమన్నా ఊడిగలు చేసే వాళ్ళం కాదు. ఈరోజు జీతం తీసుకొని మేము పని చేస్తుంటే సెంటర్ అధికారులతో బెదిరించి ఆమెను ఆత్మహత్య మందు తాగే విషయంలో ఆమె ఆత్మహత్య పాల్పడింది. ఆ అమ్మాయికి న్యాయం చేయాలి. ఆమె మందు తాగిందంటే యాక్షన్ చేస్తుందని మాట్లాడుతావు. నువ్వు ఒక మహిళనా, నువ్వు ఒక ఆడదానివేనా? ఈ రోజు నువ్వు మందు తాగాలి, నువ్వు సమాధానం చెప్పాలి మాకు. ఏమనుకున్నావు? పని చేస్తుంది ఆమె ఉంది, విలేజెస్లో అందరూ పని చేస్తున్నారని చెప్తున్నావు. నువ్వు పని చేయలేదని చెప్పి విఆర్ఓలు వాళ్ళ దగ్గర పోయి ఆమె దగ్గర రాతపూర్వక లెటర్ రాసుకునేస్తే జరుగుతుందా? అది చెల్లదు. నువ్వు ఈ ప్రాజెక్ట్ నుండి వెళ్ళిపోవాలనేసి నీ కథ మేమేమేం తెలుస్తామనేసి మీ అందరికీ తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈరోజు మా డిమాండ్స్, కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు అడిగాం. ఇంతవరకు ఎవరు కనీస వేతనాలు అనేది కూడా మాకు తెలియదు. సుప్రీంకోర్టే ఇచ్చింది వర్కర్లకు కనీస వేతనాలు ఇరవై ఆరు వేలు ఇమ్మని. ఇంతవరకు ఎవరు ఆలోచించలేదు. పని మాత్రము తొమ్మిది గంటల నుండి సాయంత్రం ఏడు వరకు చేయాల్సింది. ఇది ఒక కొత్త రోగం వచ్చింది, ఆన్లైన్ రో. ఆ ఆన్లైన్ పనులు చేసి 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 అందరికీ అద్దాలు వచ్చేసినాయి. నలభై ఐదేళ్ళకే కళ్ళు చూపు పోయింది. కాబట్టి మాకు ఇప్పుడు మేము అనగేది ఒకటే, మాకు అధిక ధరలు పెంచాయి, దానికి అనుగుణంగా మా జీతం పెంచమని అన్నాం. సుప్రీంకోర్టును కూడా లెక్క చేయరు మీరు. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఇరవై ఆరు వేలు వేతనాలు ఇవ్వాలి, అధికారులు వేధింపులు తగ్గించాలి, రాజకీయ వేధింపులు తగ్గించాలి అనేసి ఈ సభాముఖం తెలి తెలియజేస్తూ జిల్లా కార్యదర్శి వాణిశ్రీ.
ఉద్యమాలు ప్రారంభమైనాయి. శ్రీకాళహస్తి ఆర్డీఓ పరిధిలో ఉన్నటువంటి అంగన్వాడీ ఆశా సంఘమిత్రులు, ఆర్పీలు, సంఘ అనేక రకాల ఈరోజు స్కీమ్ వర్కర్లు వేధింపులకి అప్పుడే గురయ్యారు. గత నెల రోజులుగా మీరు తొలగిపోండి, మీ స్థానంలో మా వాళ్ళని పెట్టుకుంటామని చేసి కింద అధికార పార్టీకి చెందినటువంటి అనేక మంది వేధింపులు గురి చేస్తూ ఉన్నారు. లేకపోతే మీ మీద ఒత్తిడి చేస్తూ లేకపోతే కేసులు పెడతామని బెదిరిస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గము, అన్యాయం. గతంలో ఏ ప్రభుత్వం కూడా ఇంత దాడులకి ఒడిగట్టలేదు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మొత్తం ఈరోజు అధికార పార్టీ మంత్రులంతా కూడా ఈ యొక్క స్కీమ్ వర్కర్లు చేసినటువంటి పోరాటాల సందర్భంగా ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు టెంట్ల దగ్గరకు వచ్చేసారు. ఈరోజు ఆ వాగ్దానాలు అమలు చేయకుండా ఈరోజు మొత్తము గత ప్రభుత్వం కన్నా కూడా ఘోరంగా ఈరోజు వేధింపులు అనేది ప్రారంభించారు. సిఐటియుగా మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాము. ఈరోజు తిరుపతి జిల్లాలో శ్రీకాళహస్తి డివిజన్ పరిధిలోనే వేధింపులు ఎక్కువ అవుతా ఉన్నాయి. స్థానిక ఎమ్మెల్యే గారిని మేము కోరుతా ఉన్నాము, కోటి ఆశలు పెట్టుకొని ఈ యొక్క స్కీమ్ వర్కర్లంతా కూడా మిమ్మల్ని గెలిపించారు. ఈరోజు.